Hi friends, this is Siri Rayapati. మీ ముందుకి చింతతొక్కు పచ్చడి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. అంతకంటే చూసే ముందు నా వీడియో మీరు చూస్తున్నారంటే నా కామెంట్స్ రూపంలో మీరు చూస్తున్న వాళ్ళు ఏ ఊరు నుంచి చూస్తున్నారో నాకు కామెంట్స్ రూపంలో పంపండి. ఎందుకంటే అది ఎక్కడ దాకా వెళ్తుందో అని నాకు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. నా వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో నాకు తెలుసుకోవాలని ఉంది. ఒక్కసారి కామెంట్స్ రూపంలో మీ ఊరేంటో నాకు పంపించండి. వీడియో చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్స్, ఆయిల్ అండ్ తెల్లగడ్డలు. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3-4 స్పూన్స్ ఆయిల్ వేయాలి. వేసాక అది హీట్ చేసుకోవాలన్నమాట. అది హీట్ అయ్యాక నేను 10 నుంచి 20 దాకా పచ్చిమిర్చిని వాష్ చేసి పెట్టుకున్నాను. అది వేసేసి చూడండి, ఇలా చిన్నులపాయి ఒక 5-6 రెబ్బల్ని తీసి వేసి, అందరూ ఏంటంటే టొమాటో వేయించేటప్పుడు చిన్నులపాయ వేస్తారు, దానికంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిలో చిన్నులపాయ వేయండి, దానికి ఆ ఘాటుకి చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ టొమాటోస్ చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో జస్ట్ సింపుల్గా సిమ్లో పెట్టి వేయించుకోండి, బాగుండిద్ది. సిమ్లో పెట్టుకుంటే మాత్రమే, లేకుంటే అడుగంటుకొని చేదు వస్తుంది, ఆ టేస్టే మారిపోతుంది టోటల్గా. చూడండి నేను ఎలా వేయించుకున్నాను, ఈ విధంగా వేయించుకొని మిక్సీ జార్లోకి నేను షిఫ్ట్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసింది ఎందుకంటే ఇది బ్రేక్ఫాస్ట్కి ఎక్కువగా వాడతాం కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నాము. అదిగో చింత తొక్కు వచ్చేసి నేను 2 స్పూన్స్ వేసాను. అది వేసాక జస్ట్ మొత్తం కింద నుంచి పైకి ఒక్కసారి కలబెడితే చాలు. నెక్స్ట్ చిన్న చిన్న పచ్చి ఉల్లిపాయ తీసి చిన్న ముక్కలు కట్ చేసి దాన్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఉల్లిపాయ అనేది పచ్చిది వేసుకుంటే ఆ ఫ్లేవర్కి దానికి తినేటప్పుడు తగులుతున్నప్పుడు చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కసారి మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీ స్టైల్లో చింత తొక్కు పచ్చడి ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి, లేదా లింక్ పంపించండి. మీరు చేసుంటే నేను ఖచ్చితంగా చూస్తాను. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగుందో. ఇది ఏంటంటే మిక్సీ ఎందుకు వేసానంటే బ్రేక్ఫాస్ట్కి ఎక్కువగా ఉపయోగపడడానికి, లైక్ ఉప్మా కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఇవి గీ వేసుకొని తింటే అసలు టేస్ట్ అనేది వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసేయండి. ఒక్కసారి ట్రై చేసి నాకు కూడా ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి రోటి చింతతొక్కు పచ్చడి ఎలా ఉండిద్దో మేము ఖచ్చితంగా చూసి చూపిస్తాను. ఎక్కువగా రోటి చింతతొక్కు పచ్చడి మాత్రమే మేము చేసుకుంటాం, కాకపోతే బ్రేక్ఫాస్ట్కి మాత్రం ఇలా చేసుకుంటాం అన్నమాట.
మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో నాకు చెప్పండి. ఇది మాత్రం మన ఒంగోలు స్టైల్ చింతతొక్కు పచ్చడి అండి. ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో గీ కొంచెం అలా వేసుకొని చింతతొక్కు కలిపి తింటే ఉండిద్ది, వేరే లెవెల్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ మన ఒంగోలు అమ్మాయిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఒంగోలు పిల్ల కదా ఫ్రెండ్స్, ఒక్కసారి సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చూడడానికి నాకే నోరు ఊరిపోతుంది. ఇంకా మీకు ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. చింత తొక్కు పచ్చడి అంటారు. పైన కొత్తిమీర అలా చల్లుకొని అది తగులుతూ కొత్తిమీర ఫ్లేవరు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆ ఘాటు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. Like, share, subscribe friends. Thank you.